ఇంకా నీ అక్రమాలు సాగవు. అందుకే మేము ఒక congress పార్టీ తరపున కంది శ్రీనివాస రెడ్డి క్యాంపు కార్యాలయంలో పాయల్ శంకర్ భూ కబ్జాలకు బలైనటువంటి బాధితుల కోసం హెల్ప్ లైన్ నంబర్ ని ఏర్పాటు చేయడం జరిగింది. పాయల్ శంకర్ బాధితులు ఎవరైనా కూడా దయచేసి ఈ హెల్ప్ లైన్ నంబర్కి పాయల్ శంకర్ భూ కబ్జాలకు బలైనటువంటి బాధితులకు సహాయం చేయడానికి ఒక హెల్ప్ లైన్ నంబర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా భయం లేకుండా నిర్భయంగా పాయల్ శంకర్ యొక్క భూ కబ్జాలు, దౌర్జన్యాలు, రౌడీయిజం, గూండాయిజం దేనికి సంబంధించిందైనా తప్పకుండా ఈ హెల్ప్ లైన్ నంబర్కి, దీనికి వాట్సాప్ కూడా ఉంది, వాట్సాప్లో డాక్యుమెంట్లు పంపించవచ్చు, వాట్సాప్లో కూడా డాక్యుమెంట్లు పంపించవచ్చు. ఇది హెల్ప్ లైన్ నంబర్. అందరూ కూడా ఈ నంబర్ని నోట్ చేసుకోండి. బాధితులు ఏ సర్వే నంబర్లో ఇబ్బందులకు గురైనటువంటి పాయల్ శంకర్ ఎవ్వరు భయపెట్టినా భయపడద్దు, మీకు అండగా కంది శ్రీనివాస రెడ్డి ఉన్నాడు. పాయల్ శంకరు ఏ బెదిరింపులు భూ కబ్జాలు చేసినా నిర్భయంగా నాకు తెలియజేయండి. మీ బిడ్డ కంది శ్రీనివాస రెడ్డి గురించి మీకు తెలుసు, నేనెవ్వరికీ లొంగని మనస్తత్వం. adilabad ప్రజలకు మాత్రమే నేను వంగి దండం పెడతా, నేను ఎవ్వరి దగ్గర తల వంచను. adilabad ప్రజల దగ్గర మాత్రమే తల వంచి దండం పెట్టేటువంటి మనస్తత్వం కంది శ్రీనివాస రెడ్డిది. ఎవ్వరికి లొంగను, ఎవ్వరికి భయపడాల్సిన పని లేదు. పాయల్ శంకర్ వారి తాత ముత్తలు దిగొచ్చినా కూడా కంది శ్రీనివాస రెడ్డి భయపడడు. పాయల్ శంకర్ యొక్క కబ్జాల మీద ప్రతి ఒక్కరు కూడా నిర్భయంగా ముందుకు రండి. ఎవ్వరు మనల్ని ఏం చేయలేరు. మీరు పొదుపు చేసుకున్నటువంటి మీ బిడ్డ లగ్గం కోసం దాచుకున్నటువంటి డబ్బుతో కొనుక్కున్నటువంటి ప్లాట్లు అవి, వాటిని మీరు నిర్భయంగా కాపాడుకునేటువంటి హక్కు మీకున్నది. ఇగో ఇవి పాయల్ శంకర్ యొక్క భూ కబ్జాలు, దందలు, బాగోతాలు.
ఇంకా సీఎం గారి దగ్గర పాయల్ శంకర్, నీ నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత మూడు వందల ఎనభై ఐదు కోట్ల భూముల్ని కబ్జా చేసింది డైరెక్ట్గా సీఎం గారికే నీ అవినీతి చిట్టా, నీ భూ కబ్జాల బాగోతాన్ని డైరెక్ట్ సీఎం గారికే ఇవ్వబోతా ఉన్నాం. అప్పుడు తెలుస్తుంది పాయల్ శంకర్ నీ యొక్క కమీనే నీచ మనస్తత్వం పేద ప్రజల్ని, మధ్యతరగతి ప్రజల్ని ఎంత భయభ్రాంతులకు గురి చేస్తున్నావో వాటన్నిటికీ తగిన మూల్యం చెల్లించుకుంటావు పాయల్ శంకర్.